అమరావతి సాహితీ మిత్రులు మూడో ఆదివారం సాహిత్య కార్యక్రమం రెండు వేల ఇరవై ఐదు జూన్ పదిహేను ఆదివారం ఉదయం పది గంటలకు బ్రాడీపేట రెండు బై ఒకటి సర్వీస్ సర్వీస్ హెల్త్ ఆర్గనైజేషన్ హాల్లో సాహిత్య కార్యక్రమం నిర్వహించడం జరిగినది.
ఎవరి చేతికైనా కళాన్ని అందించగలదు వారి ప్రేరణ, ఎవరి చేతనైనా కవిత్వాన్ని రాయించగలదు వారి ఆదరణ.
ఈ మాసం కవిగా శ్రీ ధనంజయ రెడ్డి గారు కార్యక్రమంలో పాల్గొన్నారు.
వారు మరెవరో కాదు, డాక్టర్ రావి రంగారావు గారు. అమరావతిలో స్థలాలు కొనేందుకు నా దగ్గర లక్షలు లేవు, కానీ అమరావతి సాహితీ మిత్రులతో కవిత్వాన్ని పంచుకునేందుకు మాత్రం నా దగ్గర కవితలు ఉన్నాయి. సో ఎక్కువగా నాకు మినీ కవితలు అంటే ఇష్టం, ఎందుకంటే ట్రెండ్ అనుకోండి, టీ ట్వంటీ ఎరాలో ఉన్నాం. It's not like that వచన కవితల్ని పద్య కవితలు నాకు ఇష్టం లేదని కాదు. రావి రంగారావు గారు పరిచయం అయినప్పటి నుంచి నేను చిన్న చిన్నగా రాశాను, మినీ కవితలకు అలవాటు పడ్డాను. ఎక్కువ నేను రాసిన వాటిలో మినీ కవితలే ఉంటాయి కాబట్టి నేను ఇవాళ ప్రజెంట్ చేసే వాటిలో మినీ కవితలు ఎక్కువ ఉంటాయి. సామాజిక రుగ్మతలను దృష్టిలో ఉంచుకొని నేను ఎక్కువ కవితలు రాసడం జరుగుతుంది. ఎక్కువగా నాకు ఆ దిశగా ఆ ప్రేమ కవిత్వం కూడా, అది అది లవ్ కవితల ఒక అందులో కూడా ఎక్కువ విషాద చూస్తున్నాను, ఎందుకంటే బిట్ సెటైరిక్గా ఉంటే అనేదా భావించకండి. అది పాల్గొనని లేదా నా మనసుకు నచ్చిన కూడా ఇక్కడ ఎక్కువ చదవడానికి పరిస్థితి, ఎందుకంటే ఆల్రెడీ పోటీలో పాల్గొని మీ అందరికీ సుపరిచితమే కాబట్టి. సో ముందుగా నేను వరకట్నం, ఇవాళ రేపు తరాలు మారినా కానీ ఈ దురాచారం మాత్రం మారట్లేదు. సో నేను కట్నం తీసుకోలేదు కాబట్టి చాలా ధైర్యంగా రాశాను ఈ వరకట్నం అనే అంశాన్ని.
దాశరథి గారి కవిత్వం అగ్నిపూల ధార అని ప్రముఖ సాహితీవేత్త మైలవరపు లలితకుమారి గారు తెలియజేశారు.
నేను మాట్లాడలేను అంటే నాకు పాట పాడటం రాదు అందుకని చెప్పి నేను వదిలేసేసాను. ఈసారి దాశరథి గురించి పోనీ మాట్లాడదాను. ఎప్పుడు నేను కూడా అది కూడా సాయంత్రం ఎప్పుడో ఆరింటికి ఎవ్వరు పెట్టలేదు అప్పటిదాకా కూడా. అప్పుడు ఆరింటికి సరే అయితే నేను నేను మాట్లాడతానండి దాశరథి గురించి అని చెప్పి చెప్పాను. సరే ఆ తర్వాత సరేనన్నారు. అలా ఈరోజు దాశరథి గురించి మాట్లాడేటటువంటి అవకాశాన్ని కల్పించినందుకు వారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. సరే ఇప్పుడు మనం దాశరథి దగ్గరికి వెళదాం. దాశరథి అంటే శ్రీరాముడు అని చెప్పి మనం అనుకుంటాం. దాశరథి అంటే ఒక కవితా పయోనిధి, ఒక మహాసముద్రం. దాశరథి అంటే ఒక మహాపర్వతం లాంటి వాడు. ఒక పర్వతాన్ని మనం మన ఎదురుగుండా నిలబెట్టుకోలేము, కానీ కొండ అద్దం అంటూ కొంచెమై ఉంటుందా అని చెప్పని.
సంస్థ అధ్యక్షులు డాక్టర్ రావి రంగారావు గారు అధ్యక్షత వహించిన సభలో ఈ మాసం కవిగా ధనంజయ రెడ్డి గారు పాల్గొని సామాజిక చైతన్యం పెంపొందించే పలు కవిత్వాలు చదివి వినిపించారు. అనంతరం పింగళి భాగ్యలక్ష్మి గారి నిర్వహించిన కవితా పఠన కార్యక్రమంలో కోడలు అంశం గురించి నిక్కచ్చి కవితా పోటీ నిర్వహించారు. చల్లా సత్యవతి, సబ్బరాజు రమణి,
అమరావతి సాహిత్య మిత్రుల్లో మనకు చిన్న ఆనవాయితీ ఉంటుంది.
పూసపాటి కృష్ణ సూర్య కుమార్ గారు,
పెళ్లి రోజులు కదా నలభై ఐదు వేల.
గోలి హనుమత్ శాస్త్రి గారు, శ్రీ వక్కలగడ్డ వెంకటేశ్వరరావు గారు, లంకా మాధవి గారు, మేడిశెట్టి సుభద్రాకృష్ణ గారు, బండ్ల సుబ్రహ్మణ్యం గారు పాల్గొని కవితా పఠన కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ఎర్రగొండ పాణిరావు గారు చేశారు. తర్వాత ఇబ్బందులు పడుతూ ఆయన ఆరోగ్యం బాగుపోవట్లేదు. అప్పుడు ఆ సమయంలో శరకణం కనకదుర్గ గారు ముందుకొచ్చి ఆవిడ ఈ కార్యక్రమంలో ఈ సర్టిఫికెట్లు తయారు చేయటం, తర్వాత మనం పంపే కవితలు పత్రికలు పంపిస్తున్నాం కదా, అవన్నీ జాగ్రత్తగా పాత ఫైల్స్ అన్ని వెతికి ఆ అమ్మాయి ఇస్తే వాటిని మళ్ళీ కొద్దిగా ఏదో చూసుకొని ఫైనల్గా మళ్ళీ పత్రికలు పంపిస్తే ఆ పత్రికల్లో మళ్ళీ బాగున్న కవితలు వేస్తున్నారు. ఇక్కడ ఇది ఒక మాట చెప్తారు, తొమ్మిదో పదో కవితలు మనం బాగున్నాయని పంపిస్తున్నామండి, వాళ్ళు ఆరు ఏడో వేస్తున్నారు. అవి ఎవరు మేము డిలీట్ చేయట్లేదు, మేము ఎడిట్ చేయటం లేదు, పంపడం పది పంపిస్తున్నాం.
మైకి వెళ్ళిపోయారా?
వాళ్ళు ఏంటంటే ఒక ముగ్గురు నలుగురు కవితలు వాళ్ళు వేయటం లేదు.
అదే అదే
అది దానికి కారణం నేను అనుకోవటం స్థలం చాలక వాళ్ళు అడ్జస్ట్మెంట్లో ఏమవుతుందంటే పేజీ మొత్తం ఉన్నాయని పెట్టుకుంటారు.
ప్లేస్.
పెట్టుకున్న తర్వాత కొంచెం ఇంకా కొద్దిగా ప్లేస్ కావాలనుకోండి, పది మంది కవితలు పెడుతున్నారు. ఇక ప్లేస్ కావాలని వచ్చేసరికి అక్కడ అందుబాటులో ఉన్న ఏదో రెండో మూడు కవితలు తీసేసి వాళ్ళు చాలామంది. ఆయన దేవదాస్ గారు ఎందుకు చెప్పుకోవాలంటే ఆయన ఆ సప్తపదులని ఒక పనికి మాలిన ప్రక్రియ ఉంది. నేను గబకం తొందరపడేది ఏం అన్నో, సప్తపది మాత్రం పనికి మాలిన ప్రక్రియ అన్నమాట.
అవును.
దానికి ఏంటంటే పైన ఒక మాట, కింద ఒక మాట, రెండుకి అంత్యప్రాస, మూడో దాన్ని పొడుగ్గా సాగదీసి అంత్యప్రాస. ఆ అంత్యప్రాసలతో ఆయాసపడిపోయి కవిత్వం రాస్తున్నారు. అదే కవిత్వం అనుకొని నాశనం అయిపోతుంది. చాలా పని ఉంది. సరే, ఇప్పుడు ఇక్కడ ఏంటంటే సింపుల్గా ఉండటం, అది సింపుల్గా ఉండటం అనేది గొప్ప లక్షణం. ఒక వ్యక్తిత్వమైనా ఒక జీవితమైనా అలవాట్లైనా కానీ ఇది నేర్చుకోవాలి. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే అది నేర్చుకోవటం కవిత్వంలో సింపుల్ అన్నమాట. ఇది ఏంటి ఎంత సింపుల్, సింపుల్గా రాయటం నేర్చుకోండి, గొప్ప కవులు అవుతారు. ఏం లేదు, గొప్పగా రాయాలనుకోవద్దు, సింపుల్గా రాయడం గొప్పవాళ్ళు అయిపోతారు అంతే. గొప్పగా రాయాలనుకుంటే మీరు గొప్పవాళ్ళు కాదు, సింపుల్గా రాయొద్దాం అనుకోండి, రాయండి, గొప్పవాళ్ళు అవుతారు. ఏంటి ఎంత సింపుల్గా, ఎంత గోదావరి గట్టు ఉంది, గట్టు మీద చెట్టు ఉంది, చెట్టు కొమ్మన పెట్టుంది, పెట్ట మనసులో, ఈ రకమైన స్టైల్ తీసుకున్న తర్వాత చాలా మంది సినిమా పాటలు రాశారు ఇటీవల కూడా. ఈ రకమైన అంటే ముక్త పదకస్తం ఒకటి చెప్పి దాన్ని నుంచి మళ్ళీ రెండో రెండో దాన్ని మూడు ఇట్లా చెప్పే పాటలు చాలా వచ్చినాయి అన్నమాట. పాత సినిమా పాటలు దగ్గర పెట్టుకుని కొత్త వాళ్ళ సినిమా పాటలు అవి కాస్త అటు ఇటు తిప్పి రాస్తున్నారనే సంగతి గుర్తుపెట్టుకోండి. కావాలన్నా పాత సినిమా వాళ్ళ కవుల పాటల పుస్తకం, దాశరథి గారి పాటల పుస్తకం మొత్తం ఎవరు వేయించారు? జగ్గయ్య గారు వేయించారు. జగ్గయ్య గారు దాశరథి గారి పాటలన్నీ కూడా ఒక పుస్తకంగా ప్రింట్ చేయించాడు. అది కూడా మార్కెట్లో దొరుకుతున్నాయి అనుకుంటున్నాను. ఇది ఏంటంటే శైలి గురించి చెప్పడానికి. మళ్ళీ చూడు ఎంత రాసి ఆ నాది ఆడజన్మలో సావిత్రి ఏడుస్తా చెప్పుద్ది, నల్లగా ఉందని దిగులు పడతా ఉంటుంది, గౌరవించట్లేదని. దానికి ఆ పాత్రకి కన్నయ్యా నల్లని కన్నయ్యా నేను కనలేని కనులుండునా అని ఏడుస్తుంది. అట్టా అంత ఏడ్చే పాట మళ్ళీ అక్కడ తీసుకొచ్చి మళ్ళీ మళ్ళీ చూడు, ఒక పూల బాణం తగిలింది మదిలో, తొలి ప్రేమ దీపం వెలిగిందిలే నాలో వెలిగిందిలే. చూడండి మరి ఎక్కడికి వెళ్ళేది. నిష మళ్ళీ నిషాలేని నాడు హుషారేమి లేదు, ఖుషీ లేని నాడు మజా లేని లేదు. అసలు వైవిధ్యం అన్నమాట ఆ చెప్పడంలో. కిలకిల నగవుల నవమోహిని ప్రియకామిని సాటిలేని సొగసుల గజగామిని. మళ్ళీ ఇందులో ఆ గజగామిని అనేది అర్థం కాకపోయినా కానీ వినటానికి ఇంపుగా ఉంటుంది అనేది ఆ పెట్టడం. ఇప్పుడు ఇందాక మన పూసపాటి వారు గోలివారు మంజూష అని పెట్టారు. అది జనానికి ఎక్కదు. జన జనానికి ఏంటంటే మళ్ళీ నిఘంటువులకు వెళ్ళే పరిస్థితి ఉండకూడదు ఆధునిక కవిత్వంలో. అట్లాగే తల్లివి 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 నీవే తండ్రివి నీవే మమ్మల్ని ఆలించి పాలించరావా దేవా, ఇట్లా ఎన్ని అద్భుతమైనటువంటి పాటలు అనమాట. నన్ను పాలింపక నడచి వచ్చితేవని బుద్ధిమంతుడు సినిమాలో ఆ దేవుణ్ణి చూసి దేవుడు ఎదురుగా వచ్చాడని చెప్పి అనుకొని మనసే కోగలగా తర్వాత పాడెద నీనామే గోపాల హృదయములోనే పదిలముగానే నిలిపితి నీ రూపమేలా. తర్వాత ఆవేశం రావాలి, ఆవేదన కావాలి, ఏ శుభ సమయంలో ఈ కవి హృదయంలో. ఏంటి ఏంటి ఎటువంటి పాటలు చూడండి. ఇట్లా ఆయన ఏంటంటే దాశరథి గారితో ఉన్నటువంటి నాకు ఉన్నటువంటి పరిచయాన్ని గురించి, ఆయన సినిమా పాటలో ఉన్న గొప్పతనం గురించి, నేను ఆయన కవిత్వాన్ని గురించి ఏంటంటే పువ్వులాగా కవిత్వం రాయగలడు, నిప్పు లాంటి కవిత్వం రాయగలడు. ఆయన వ్యక్తిత్వం ఏంటంటే ఒక గొప్ప పోరాట యోధుడు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేసినాడు. తిరుగుబాటు ఆయన ఒక ఆయన కవిత్వానికి ఆత్మగా చేసుకునేటువంటి దాశరథి గారు చివరిలో చెడ్డ పేరు తెచ్చుకున్నాడు. ఏంటంటే ఆస్థాన కవి పదవి సందర్భంలో ప్రభుత్వానికి ఈ వీటన్నిటికి కూడా దాశరథి గారు లొంగిపోయాడని చెప్పి సాహిత్యలోకం దాశరథి గారిని చాలా విమర్శించింది. విమర్శించిన పట్టించుకోకుండా ఆ బాటలోనే వెళ్ళి ఆయన ఆస్థాన కవి అయినటువంటి దాన్ని ఆయన తీసుకున్నాడు. ఇది ఇక్కడ ఇటువంటివి ఏంటంటే కొన్ని జీవితంలో ఎవరు ఒక్కోసారి ఏం జరుగుతాయి అనేది మనం చెప్పలేము. ఒక వయసు అయిన తర్వాత వాళ్ళ ఆలోచన విధానాల్లో మార్పులు ఉంటాయి. అది మనం అతీతలోను మన ఇవాళ ధనంజయ రెడ్డి గారు ఇవాళ నాకు ఓపిక ఉందని ధనంజయ రెడ్డి మరి రమణ మహర్షి దగ్గరికి వెళ్ళిపోయి వెళ్ళిపోయారు. అవి మనం పట్టించుకోకూడదు అనమాట. శ్రీశ్రీ గారు మందు తాగుతాడు, ఆయన బాటిల్స్ మనద మనం ఎంతవరకు తీసుకోవాలో అంతవరకు తీసుకోవాలి. అట్లా ఏంటంటే నాకు దాశరథి గారి చర్చలో మాత్రం కొంత అది జరిగింది, ఏదో జరుగుతూ ఉంటాయి. కానీ ఆయన గొప్పతనం, ఎంత పోరాటం చేశాడు, ఎంత నైజామరాజు తరతరాల బూజు అని రాయాలంటే అసలు ఆ రోజుల్లో ఎంత ధైర్యం కాకపోతే రాయగలగటం. కాలి చంపి అవతల పడేస్తున్నారు. మరి చంపి అవతల పడేసే రోజుల్లో రాశాడు. దాన్ని నువ్వు పట్టుకోవాలి. పట్టుకొని ఎక్కడ తర్వాత ఆస్థాన కవి పేరు కోసం ఆయన వ్యక్తిత్వాన్ని కోల్పోయాడు, పనికి మాలిన కవి, వ్యక్తిత్వం లేని కవి అని ఒక పెద్ద వ్యాసం రాస్తాడు ఒక్కొక్కడు. ఎందుకు ఇవన్నీ? ఆయనలో ఉన్న మంచిని గురించి నువ్వు చెప్పుకుంటారా పది మందికి? ఆయన ధనంజయ రెడ్డి ఎంతో సేవ చేస్తాడు, మానవత ఇవి గురించి రాయండి. ధనంజయ రెడ్డి గారు ఆ మంచి గురించి చెప్పండి. ధనంజయ రెడ్డి గారు రావి రంగారావు గారిని పొగుడుతాడు ఎంతసేపు. ఆ మాటలంటే ప్రయోజనం ఏముంది? దానివల్ల ప్రయోజనం లేదు కదా. ఇక మనం నిక్కచ్చి కవితలో బాగానే ఉంది. కానీ వచన కవిత అనేది ఒక పవర్ఫుల్గా తక్కువ మాటలతో బిగింపుగా చెప్పటం అనే దాన్ని వారు ఇంకా పరిగణలో తీసుకోవాలి. ఈ కవిత మొత్తం కూడా చాలా బాగుంది. కానీ ఏంటంటే ఇంత కవితని ఎడిట్ చేసుకుంటే ఇందులో సగం చేయటానికి కూడా అవకాశం ఉంది అనేది నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఎవరు మేడిశెట్టి సుభద్రాకృష్ణ, ఈ అమ్మాయి అద్భుతంగా కవిత్వం మొదలుపెట్టింది. క్రమక్రమంగా ఏమైందంటే మళ్ళీ కొంచెం ఆ పట్టు వదిలేసుకొని స్లోగా ఎట్లా గట్టిగా పట్టుకొని క్రమక్రమంగా ఓపిక లేకపోతే చివరికి ఇట్లా వదిలేసినట్టు అయిపోయింది ఈ కవిత. నేను ఎగ్జాంపుల్ ఏంటంటే మరి ఇవాళ ఎక్కువగా ఉదాహరణలను కూడా చెప్పడం కొంచెం సమయం కూడా చూసుకోలేదు.
తర్వాత గోలివారు గోలివారి కవితలో అంత్యప్రాసలు మేమున్నామని కనపడుతున్నాయి. అంత్యప్రాసలు ఎలా ఉండాలంటే మేమున్నామని కనపడకూడదు. ఎలా బరువు, కొలువు, తరువు, అరువు, మేడ, తోడు, నీడ అని చెప్పారు. సరే, అంత్యప్రాసలు ఒదుగుతాయి, ఒదగవని కాదు. తర్వాత కోడలంటే తమ వంశపు లతకు పాదు, బాధ్యతలను వదలని సాధు. సాధు అంటే
సాధువుగా ఉండేదని, సాధువుగా మంచిగా ఉండేదని అర్థం.
సాధు, అది సాధు ఉందా?
సాధు అని కూడా ఉంది.
ఓకే. కోడలంటే పుట్టింటి మెట్టింటి సమన్వయం, గృహ సామ్రాజ్య నిర్మాణ వ్యయం. కొంచెం ఏమవుతుందంటే భావం కంటే ముందు అంత్యప్రాసలు తాను ఇక్కడ ఉందనుకోండి, కోడలంటే కాదు పుట్టినింటి బరువు, తాను మెట్టినింటి బరువు. ఇక్కడ అంత్యప్రాసలు డామినేట్ చేయటంలో భావాన్ని చెప్పడానికి అక్కడ బానిసల్లాగా పనిచేస్తుంది అక్కడ అక్కడ అంత్యప్రాస. ఇప్పుడు ఇక్కడ పుట్టింటి మెట్టింటి సమన్వయం, గృహ సామ్రాజ్య నిర్మాణ వ్యయం అన్నప్పుడు భావంలో ఒదిగినట్టు కాకుండా మమ్మల్ని చూడమన్నట్టుగా కనపడుతుంది అంత్యప్రాసలు. అంత్యప్రాసలు కూడా అందులో ఒదిగి ఉన్నాయా, అవి డామినేట్ చేస్తున్నాయా అనేది కూడా కవులు చూసుకోవాల్సినటువంటి విషయం. తర్వాత ఇదెవరు,
నాదే సార్. సార్ నాది.
ఎవరిది మరి పేరు రాయకపోతే?
సత్యం. మర్చిపోయానా?
ఈ అమ్మాయి మంచి కవిత్వం ఈ మధ్య వర్క్షాపుల్లో కూడా మంచి కవితలు రాస్తుంది రాస్తుంది కానీ ఔచిత్యం అనేది ఒకటి ఉంటుంది అనమాట. అదేంటంటే కొంచెం కాస్త ఈ అమ్మాయి కూడా ఒక లోపం, ఈ అమ్మాయిలో కూడా ప్రధాన లోపం ఏంటంటే తను రాసుకుంటుంది కానీ ఎవరిని చదవదు, ఏ పుస్తకాలు చదవదు. ఇప్పుడు శివారెడ్డి అంటేనో నారాయణ రెడ్డి అంటేనో మీ ఊళ్ళో నువ్వు పిడుగురాళ్ళేనా?
చదువుతున్నా సార్ నేను.
నువ్వు పిడుగురాళ్ళు నీది ఉందా?
ఉమ్.
పిడుగురాళ్ళలో ఒక శాఖా గ్రంథాలయం ఉంది తెలుసునా? పిడుగురాళ్ళ శాఖా గ్రంథాలయానికి వెళితే నారాయణ రెడ్డి గారు, తర్వాత ఆశారాజు అని ఒక ఉన్నాడు, ఆశారాజు, దర్భశయనం శ్రీనివాసాచార్య. అలాగే వచన కవితలు మీరు రకరకాల కవులు బుక్స్ కొన్ని తీసుకొని చదువుతూ ఉంటే మీకేంటంటే ఎక్స్ప్రెషన్లో ఈ చెప్పాల్సిన క్లారిటీ మీకు తెలుస్తుంది. చాలా చోట్ల ఏమవుతుంది, చాలా అద్భుతమైన భావాలు మీరు చెప్పాలనుకుంటున్నారు, మీరు చెప్పాలనుకుంది కమ్యూనికేషన్లో మిస్ అవుతుంది. ఎలా అంటే చూడండి, కోడలంటే ఎవరంటే అమ్మ చేతి అనురాగాన్ని కొసరి కొసరి తిని సుగుణాలు కలబోసుకొని అన్నింటినీ మెట్టినింటికి అందించే వన్నె తెచ్చిన పుత్తడి బొమ్మ తాను అంది. ఇక్కడ ఓకే, బాగానే ఉంది. కోడల గురించి చెప్తే ఇక్కడ అంటది, బుడిబుడి నడకలతో పడిలేచే కెరటమై ఓర్పు సహనాన్ని నేర్చుకొని మెట్టినింటికి అందించే వన్నె తెచ్చిన ఆదర్శ ధీరవనిత. ఈ బుడిబుడి నడకలేంటి, కోడలకేంటి లింకు ఏంటి? బుడిబుడి నడకలతో పడిలేచే కెరటం కోడలు ఎలా?
అలాగే బోసి నవ్వులతోనే వికసించిన పుష్పమై, ఈ కోడలు బోసి నవ్వులతో పసిపిల్లలకి తీసుకుంటాం బోసి నవ్వుల్ని, ఈ కోడలు పట్టుకుని బోసి నవ్వులతో వికసించిన పుష్పమై అని మీరు చెప్పడం ఏంటని కొంచెం మీరు అనుకోవచ్చు. బాల్యం నుంచి చిన్నప్పటి నుంచి అని, బాల్యం నుంచి చిన్నప్పటి నుంచి అనే పాత్ర ఇక్కడ సందర్భం కాదు. ఒక కోడలుగా ఏంటనే చెప్పడానికి ఆ స్థితిని తీసుకోవాలి. కానీ ఈ కోడలు కాదు, ప్రతి పసిపిల్ల, మగపిల్లవాడు, ఆడపిల్ల అందరూ పసిపిల్లలో బోసి నవ్వులే. దాన్ని ఇక్కడ జనరల్గా ఉన్నదాన్ని స్పెసిఫిక్గా చెప్పేదాన్ని తీసుకొచ్చి పెడితే క్లారిటీ మిస్ అవుతుంది అన్నమాట. అలాగే మీరేం చేశారు, అమ్మ నేర్పిన బలము భద్రతతో కలిమిలేములు కడలినైనా, కలిమిలేములు కడలి కలిమిలేముల కడలినైనా అది చెప్పటం రెండు కలపాలి. అది కలిమిలేములు కడలినైనా అంటే కలిమిలేములు కడలినైనా రెండు సెపరేట్గా ఉంటున్నాయి. అది మీరు కలిపి చెప్పాలనుకున్నప్పుడు కలిమిలేములు అనే కడలినైనా అన్నప్పుడు మీరు ఏం చేయాలంటే కలిమిలేముల కడలినైనా కన్నీటి చలమనైనా, అట్లా మీరు రాస్తూ ఏం చేస్తున్నారంటే కలిమిలేములు కడలనైనా కన్నీటి చలమునైనా ఓర్పు నేర్పుతో తుడి చేస్తూ అంటున్నారు. కడలిని కడలిని తుడి చేయటం, చలముని తుడి చేయటం అనేది అది కూడా అక్కడ క్లారిటీ మిస్ అవుతుంది అనమాట. ఇంటి పేరు వదిలి కొంగుముడితో కదలి బాధ్యతల కొలిమిలో కాలి, బాధ్యతల కొలిమిలో కాలి బంగారు కణికగా మారి మెట్టినింటికే అందించి వన్నె తెచ్చిన సకల విద్యల శక్తి తాను. ఓకే, అట్లా ఏంటంటే క్లారిటీ అనే దానికోసం కవిత్వాన్ని చెప్పేటప్పుడు ఏమవుతుందంటే ఇది మనకు తెలియదు, టైం అయిపోయింది. టైం ఎవరిది ఇది? మీది అసలు మీ దాని గురించి అసలు విశ్లేషణ చెప్తాను, మీ కవిత్వం గురించి చెప్తాను. అది అదే ఒకటి అక్కడ ఉంది. కవిత్వం ఎలా ఉండాలనుకున్నాం? సింపుల్గా ఉండాలి, గ్రేట్గా ఉండాలి. చూడండి, గ్రీష్మాన్ని తలపించే కోపతాపాలను మృదువాక్కులనే తొలకరి జల్లులతో చల్లబరుస్తూ, శిశిరాన్ని తలపించే కష్టాలు కన్నీళ్లను వివేకంతో పటాపంచలు చేస్తూ వసంత సమీరమై గృహనా గృహాన్ని నందనవనం చేసే గృహలక్ష్మి కోడలు. ఉద్యోగిని అయి అత్తింట సిరులు కురిపిస్తున్నా అణకువ కలిగి మనసులుకునే అత్తింటి కొంగు బంగారం కోడలు. అట్టి కోడళ్ళు నేడు అందని ద్రాక్షలే. అత్తమామలొద్దు, ఆడబడుచు అసలే వద్దు, న్యూక్లియర్ ఫ్యామిలీలే ముద్దంటూ నేటి కోడళ్ళు అని ఇక్కడ చూడండి. ప్రతి దాంట్లో ఒక భావచిత్రం. గ్రీష్మాన్ని తలపించే కోపతాపాలను మృదువాక్కులనే తొలకరి జల్లులతో చల్లబరుస్తూ, అలా ఒకటి రెండు మూడు నాలుగు చక్కని భావచిత్రాలు చెప్పి మళ్ళీ ముగింపు అనేది కూడా ప్రతి కవితలో కొంచెం కనపడాలి. ఏంటి ఒక ఇది ఒక ముగింపు, ఒక ఎండింగ్ ఇస్తున్నారు. ప్రతి కవితకి, ప్రతి కవితకి, ప్రతి సినిమాకి, ప్రతిదానికి కూడా ఏంటంటే ముగింపు అనేది ఒకటి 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 ఉండాలి. అట్లా ముగింపులో కూడా ఈ అమ్మాయి ఇచ్చింది, సింపుల్గా ఉంది. ఈ సంబరాజు రమణ అనే అమ్మాయిని నిక్కచ్చి పురస్కారానికి ఎంపిక.
నిక్కచ్చి కవిత సత్కార విజేత సంబరాజు రమణిని సంబరాజు రమణి గారిని శాంతశ్రీ ట్రస్ట్ వారు ఐదు వందల రూపాయల ఐదు వందల రూపాయల నగదు బహుమతిని అందజేశారు.
నా భుజాన్ని తట్టి ప్రోత్సహించినందుకు కూడా ధన్యవాదాలు గురుగారు.
అందుకే వెళ్ళి దాన్ని.